హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో ఈ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే ముందు వీడియోలో పెట్టానండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ పెడతాను. చూసారా, మార్కింగ్ దగ్గర సరే కరెక్ట్గా వచ్చేసింది. చంకలో కూడా ప్లస్ గుర్తులాగా ఇలాగ వచ్చింది చూసారా, ఎక్కువ తక్కువ రాకుండా. ఈ విధంగా రావాలంటే మనము కుట్టేటప్పుడు ఏ ఏ టిప్స్ పాటిస్తూ ఉండాలనేసి ఈ వీడియోలో చూపిస్తానండి. చూడండి, భుజాలు కూడా జారకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఫుల్ వీడియో చూపిస్తాను. ఇక ముందుగా అయితే ఈ కటింగ్ అయితే చూపించానండి, చూడండి ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేస్తాను చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మనము కటింగ్ చేసిన పార్ట్లని, బ్లౌజ్ పార్ట్లని తీసుకోవాలండి. ఇదిగోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే బ్యాక్ పట్టి నుండి స్టార్ట్ చేస్తానండి. ఇదిగోండి, బ్యాక్ పార్ట్కి పట్టి అనేది వేస్తాను. ఈ పట్టి అనేది స్ట్రైట్ క్లాత్ తీసుకోవాలండి. మన కూర అంచులు ఉంటాయి కదండి, అవి 1.5 లేదంటే 1.25 వరకు ఇలా కట్ చేసుకొని, పెద్దదైతే ఒకటి సరిపోద్దండి, లేదంటే రెండు ఉన్నాయి అనుకోండి, ఇలాగ జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసి పైనుంచి అయితే ఒక కుట్టు వేసుకుంటే మనకి అది లేచినట్టుగా కనిపించకుండా నీట్గా ఉంటుందండి. అంటే ఇది వెనక వైపు వెళ్ళిపోతుందిలేండి, అయినా సరే అందంగా ఉండాలి కదా మనం కుట్టేటప్పుడు కూడా, అందువలన. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది, బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ చేస్తాను చూడండి. ఇక్కడ చంక దగ్గర మనకి ముడతలు రాకుండా ఉండాలంటే కటింగ్ చేసేటప్పుడైనా ఇలాగా క్రాస్గా కొంచెం లోపలికి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ వరకైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా తీసేయవచ్చండి. నేను ఇందాక కటింగ్ చేసేటప్పుడు తీయలేదు, అందువల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడే తీస్తున్నాను. ఇలాగ అనుకోండి, మనకి ఎక్కడా సరే హెచ్చు తగ్గులు రాకుండా, అంటే సైడ్ని ముడతలు రాకుండా వస్తాయి. ఇప్పుడు పైనుంచి అయితే ఈ పట్టీ అనేది ముందు అయితే స్టిచ్ చేసుకోవాలండి ఒక పావు ఇంచు క్లాత్ తోటి. ఇదిగోండి, ఇలాగ వేసేసుకొని వచ్చేయాలి. డాట్స్ అనేవి మనకి నాకు ఇచ్చే ఆది బ్లౌజ్లోన డాట్స్ అనేవి మొత్తం కుట్టినాక బ్లౌజ్కి వేసారండి. నేను అదే విధంగా వేస్తాను. లేదంటే కొంతమందికి ముందుగా డాట్లు అంటే బ్యాక్కి డాట్లు వేసేసుకొని దాని మీద ఈ పట్టీ అతుకుతారు. అయిపోయింది కదా, పైనుంచి కుట్టు వేసేసాక ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనమాట, హ్యాండ్స్కి జాయింట్ అనేది వేయాలండి. ఇదిగోండి, చంక భాగంలో చిన్న క్లాత్ అనేది జాయింట్ వేసుకోవాలి. ఈ జాయింట్ వేసుకునేటప్పుడు మనకి లో కటింగ్ తీసుకుంటాం కదండి, అది చూసేసుకోవాలండి. ఇదిగోండి, ఒకటి ఈ విధంగా వేసేసుకోవాలి పైనుంచి అనమాట. కొంచెం క్లాత్ ఒక 1.5 ఇంచు వరకు అయితే మనకు పడుతుందండి చంక భాగంలో. ఇప్పుడు రెండో క్లాత్ అంటే రెండో సైడ్ని ఇలా తిప్పాలి. వీడియోలు చూడండి, ఈ విధంగా వేస్తేనే మనకి ఆ ఖర్చులు అనేవి పైకి రాకుండా లోపల సైడ్ వెళ్ళిపోతాయండి. చూసుకోవాలి వేసేటప్పుడు. ఇవన్నీ చూసారా, కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసి ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేయాలి. ఇదే విధంగా రెండోది కూడా సేమ్. ఇదిగోండి, ఇందాక చూపించాను కదా, అది లో కటింగ్ అనమాట. మనం లో కటింగ్ ఏదైనా సరే ఎదురెదురుగా వచ్చేటట్టుగా అయితే మనం కుట్టుకోవాలండి. లేదంటే ఒకటి ముందుకే ఒకటి వెనక్కి వెళ్ళిపోతుంది. ఎదురెదురుగా వచ్చిందనుకో రెండు ఫ్రంట్ వైపే వస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇట్లా ఈ విధంగా వేసేయాలి.
ఇలా వేసేసి పైనుంచి అయితే ఒక కుట్టు అనేది వేసేసుకొని వచ్చేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రాది ఉండే క్లాత్ అనేది ఇలా తీసేస్తే సరిపోతుంది ఈ విధంగా. హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయాయి కదా. ఈ కిందన చిన్నది ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. ఇది హెమ్మింగ్ చేయాలి అంటే ఒక 1 ఇంచు క్లాత్ వరకు ముందుగా అయితే మనము మడిపేసుకోవాలి ఈ విధంగా. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు కాదు, జాయిన్ చేసేటప్పుడు మడిపేస్తానండి. ఇప్పుడు ఇదిగోండి షేప్ బెల్ట్లు రెడీ చేస్తున్నాను చూడండి. ఒక షేప్ బెల్ట్ ఏమొచ్చేసి మన వైపు వచ్చేటట్టుగా, అంటే షేప్ వైపు ఉండేది మన సైడ్ వచ్చేటట్టుగా వేసేసుకొని పైనుంచి ఒక దలసరి క్లాత్ ఏదైనా క్లాత్ ఉంటే ఇలా వేసేసి పైన వేసామనుకోండి అది లోపలికి వెళ్ళిపోద్ది. ఇదిగోండి ఇలా ఓపెన్ చేసేసుకొని పైనుంచి అయితే ఇలా కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి చూసారా, ఈ సైడ్ని ఒక కుట్టు వేసుకుంటే సరిపోద్ది. ఇది లోడింగ్ చేయని అవసరం లేదండి, నార్మల్ ముక్కే కదా, అంటే కాటన్ ముక్కే కాబట్టి ఈ విధంగా కుట్టిస్తే సరిపోతుంది అనమాట. లోడింగ్ అవసరం లేదు. ఇదిగోండి ఇది ఎదురెదురుగా ఇలా వచ్చేటట్టుగా అయితే మనం జాయిన్ చేసుకోవాలి. షేప్ బెల్ట్లు అయిపోయింది కదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ మీద కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసారా పెడుతున్నాను. ఈ విధంగా పెట్టేసుకుంటే మనము కటింగ్ చేసేటప్పుడు మనం మార్కింగ్ చేసుకుంటాం కదండి, అదే మార్కింగ్ మీద ఇప్పుడు వచ్చేస్తుంది మనం కుట్టేటప్పుడు. ముందుగా అయితే పెద్ద డాట్ వేసుకున్నాం కదా, తర్వాత హుక్స్ పట్టి డాటు, తర్వాత చంకల డాటు ఈ విధంగా వేసేసుకుంటే సరిపోద్ది. చూసారా, మనకు మార్కింగ్ మీదే వచ్చేసింది అనమాట మెయిన్ డాట్ అనేది. ఇలా పట్టేసుకొని కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలండి. ఇది షోల్డర్కి ఎదురుగా వచ్చేస్తుంది. అలాగైతేనే మనకు షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా ఉంటుందండి బ్లౌజ్ అనేది, చూడడానికి కూడా అందంగా కనిపిస్తుంది. ఇదిగోండి ఇలాగా. ఈ మూడోది ఏమొచ్చి చంక నుండి వచ్చే డాటు. ఇదిగోండి ఈ విధంగా కుట్టిస్తే షేప్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. ఎంత అందంగా వచ్చేసింది చూసారా, ఈ విధంగా అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసేసుకొని వీటికి జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్ అనేది హుక్స్ పట్టి కాజా పట్టి ఉండేది పాదం వైపు వచ్చిందండి చూడండి. ఇదిగోండి ఇలా కుట్టేసుకొని వచ్చేయడమే. ఇదిగోండి రెండో కుట్టు వేసుకోవాలి. లోడింగ్ అవసరం లేదండి, డబుల్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఏదైనా ఉంటే క్లాత్ అనేది తీసేయాలి. రెండోది మన సైడ్ వస్తుంది చూసారా, హుక్స్ పట్టి కాజా పట్టి తలక షేప్ అనేది మన సైడ్ వచ్చింది. ఇందాక పాదం వైపు వెళ్ళింది కదా, ఇప్పుడు మన సైడ్ వచ్చింది అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి వేస్తున్నాను చూడండి. పైనుంచి అయితే నేను కాజా పట్టి వేస్తున్నానండి. ఇదిగోండి ఇలాగ కుట్టేసుకొని చివరి వరకు వచ్చేసి ఇలా ఫోల్డింగ్ లోపల కొంచెం క్లాత్ ఫోల్డింగ్ చేసేయాలి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని ఒక కుట్టు అనేది వేసుకొని వచ్చేయాలి. కొంచెం రఫ్ చేసుకోవాలండి స్టార్టింగ్. ఇలా వేసేసుకొని వచ్చాక తర్వాత సైడ్ని ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా.
అయిపోయిందండి. ఇది తాళ్ళు పట్టి అనమాట. ఎక్స్ట్రా పైన ఉంది కదండి, అదైతే తీసేయాలి క్లాత్ అనేది. ఇప్పుడు ఇంకోటి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా 2-3 సార్లు మనము తిప్పక్కర్లేదండి.
ఇది హుక్స్ పట్టి అండి.
చూసారా, కింద వైపు నుంచి వేస్తున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తారండి. మనకి ఎటువైపు సెట్ అంటే ఎటు సెట్ అయితే ఆ విధంగా ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. చేయి వాటం బట్టే వేస్తారండి. కాకపోతే మనకి ఆది బ్లౌజ్లోనే హుక్స్ పట్టి ఎటువైపు ఉంది, గాజా పట్టి ఎటువైపు ఉంది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆ విధంగా మాత్రమే మనం స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది కదా. ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి అంటే వెనక వైపు ఇలా తిప్పేసి ఇక్కడ కుట్టు వేసేయాలి. అయిపోయిందండి. కరెక్ట్గా రెండు చూసేసుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లు కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని ఈ షోల్డర్ దగ్గర ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఫస్ట్ కుట్టు స్ట్రైట్గా వేసేసి రెండో కుట్టు మన భుజం వైపు ఉండేది కొంచెం లోపలికి వేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా వేసేసుకుంటే మనకు భుజాలు అనేవి అసలు జారకుండా ఉంటాయి. ఇదిగోండి ఎక్స్ట్రా ఉంటే ఇలా తీసేయాలి. ఇలా కరెక్ట్గా రెండు షోల్డర్లు కరెక్ట్గా వచ్చాయి లేదని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏదైనా చిన్నది ఉంటే క్లాత్ అనేది తీసేయాలి. ఆది బ్లౌజ్ తీసేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటే ఈ చిన్న చిన్నవి లోపాల వల్ల మనకి బ్లౌజ్ అనేది పాడవకుండా నీట్గా వచ్చేస్తుంది. ముందుగా కుట్టేటప్పుడే మనం కట్ చేసుకుంటే అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ తీసేసుకొని సెంటర్ నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి వేసేసుకున్నాక ఏ క్లాత్ లాక్కూడదు, పై క్లాత్ లాక్కూడదు, కింద క్లాత్ లాక్కుండా ఇలాగ ఫ్రీగా వేసుకొని వచ్చేయాలి. లాగేమనుకోండి మనకి ముడత అనేది వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇలాగ చూసారా, ఈ విధంగా హ్యాండ్ అనేది ఎక్కించాలండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా సెంటర్ నుంచి చూసేసుకొని ఇలా వేసుకొని వచ్చేయాలి నీట్గా. బ్లౌజ్ అంతా ముందుగా మిషన్ మీద పెట్టేసుకోవాలండి. అయిపోయిందా, ఈ చివరి వరకు వేసేసుకొని వచ్చేయడమే. డబుల్ స్టిచ్ అనేది వేయాలి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్ పట్టి వేస్తున్నాను చూడండి. క్రాస్గా ముక్కలు అనేవి తీసేసుకోవాలి. క్లాత్ ఎక్కువ లేదండి, కొంచెమే ఉంది, అందువల్ల ఇందులోనే నేను తీసేస్తున్నాను. ఇదిగోండి ఇలాగ క్రాస్ పట్టి ఇవి జాయింట్లు అనేవి చేసేసుకోవాలి. అయిపోయిందండి. మొత్తం జాయింట్లు అయితే తీసేసేసాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ తీసేసుకొని ఇదిగోండి హుక్స్ పట్టి వైపు నుంచి స్టార్ట్ అనేది చేస్తున్నాను. అంటే చేతి వాటం బట్టి మనం అనేది నెక్ వేసుకోవాలండి.
చూసేసుకొని ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకొని ముందుగా రఫ్ చేసుకొని ఇలా వేసుకొని వచ్చేయడం. రౌండ్గా వేసుకొని రావాలండి, స్లోగా వేయాలి. అయితే క్లాత్ అనేది అసలు లాక్కూడదు. మనం వేస్తున్నాం కదండి క్రాస్ పట్టి, పట్టి అనేది అసలు లాక్కుండా నీట్గా ఇలా రౌండ్గా వేసేసుకొని వచ్చేయాలి. ఈ చివరి వరకు ఉక్స్ పట్టిన స్టార్ట్ చేసి కాజా పట్టి వరకు వేసేసుకొని వచ్చేయాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న ఇలా క్లాత్ కట్ చేసేసి కొంచెం క్లాత్ ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా మధ్య మధ్యన ఇలా డాట్స్ అనేవి వేసేసుకోవాలి. కొంచెం క్లాత్ ఏమైనా ఉంటే ఇలా తీసేస్తే సరిపోతుందండి. అయిపోయినాక ఆ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇది హెమ్మింగ్ చేయాలండి. నేనైతే మిషన్ మీద కుట్టను, హ్యాండ్ వర్క్ చేస్తాను. ఫైనల్గా ఈ విధంగా అయితే వేసేసుకొని వచ్చేయాలి. అయిపోయిందండి. ఈ చివర హ్యాండ్ దగ్గర ఫస్ట్ ఫోల్డింగ్ చేసాం కదండి, తర్వాత ఇప్పుడు 1 ఇంచ్ క్లాత్ వరకు ఇలా మలిచేసామనుకోండి, మనకి హెమ్మింగ్ చేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడట ఆది బ్లౌజ్ తీసేసుకొని హ్యాండ్ లూజ్ అనేది తీసేసుకోవాలి. తర్వాత ఈ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా అదే విధంగా ఒకసారి మార్కింగ్ చేసుకొని ఇలా వేసుకొని వచ్చేయడమేనండి. ఇలాగైతే స్ట్రైట్గా వచ్చేస్తుంది లైన్, ఎక్కడ మనకి ముడతలు కూడా రావండి, హెచ్చు తగ్గులు కూడా రావు. ఈ చివర కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసేసుకోవాలి. అయిపోయింది చూసారా? ఇదే విధంగా 2-3 కుట్లు అనేవి వచ్చేస్తాయి. అయితే ఇప్పుడు చూపించేది ఏంటంటే హ్యాండ్ దగ్గర మనకి ప్లస్ గుర్తులాగా వచ్చేసింది చూసారా? కరెక్ట్గా పైకి కిందకి లేకుండా నీట్గా వచ్చేసిందని నేను చూపించాను. అలాగే 2-3 కుట్లు అనేవి ఇలా వేసేస్తే సరిపోతాయి. రెండు సైడ్లు కూడా ఇదే విధంగా వేసేసుకోవాలండి. అలాగైతే ఎక్కడ క్రాస్గా రాకుండా నీట్గా వచ్చేస్తుంది. సైడ్ జాయింట్ అనేది ముడతలు కూడా రావు, కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఇలా తీసేయాలి. చూసారా? ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం బ్లౌజ్ అనేది 10 నిమిషాల్లోనే కుట్టేయవచ్చండి. ఈ ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఫస్ట్ హ్యాండ్ లూజ్ తీసేసుకొని తర్వాత ఆర్మ్ లూజ్ తీసేసుకొని తర్వాత చివరి వరకు వేసుకొని వచ్చేయడమే. ఈ షేప్ పట్టీలు ఉంటాయి కదా, ఆ షేప్ పట్టీ వరకు ఈ విధంగా రఫ్ అనేది చేసేసుకోవాలి. స్టార్టింగ్ ఇలాగ చూడండి, వీడియోలో చూస్తే మీకు అర్థమైద్ది ఎలా వేయాలనేది. ఇలాగ ఇదిగోండి అయిపోయిందా? ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేయడమే. ఫైనల్గా నీట్గా ఇలాగ వచ్చేస్తుందండి. అయితే మొత్తం బ్లౌజ్ కొలిచినాక డాట్స్ అనేవి లాస్ట్లో వేస్తాను. ఆ డాట్స్కి 1 ఇంచు ఉంచుతాం కదండి, ఆ 1 ఇంచు డాట్లు అనేది ఇలా వేసేయడం. అంతే నేను వీడియో. Thank you.